నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య
బేగంపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పాటిగడ్డలో నిన్న జరిగిన ఉస్మాన్ హత్య కేసుకు సంబంధించిన ఆరుగురిని అరెస్ట్ చేసినట్లు నార్త్ జోన్ డీసీపీ ఆఫీసులో నిర్వహించిన ప్రెస్ మీట్ లో డీసీపీ రేష్మి పెరుమాళ్ ఐపీఎస్ గారు వెల్లడించారు.
యాడ్ మేడం అని కొట్టు. హైదరాబాద్ కమిషనర్, హైదరాబాద్ ఫస్ట్ కమిషనర్. దానికి ముందు రాచకొండ అండ్ హైదరాబాద్.
Thank you so much. ఒక మర్డర్ కేస్ రిపోర్ట్ అయింది. మీ అందరికీ తెలిసి ఉండొచ్చు ఆల్రెడీ. ఇది క్రైమ్ నంబర్ 441/2024 of Begumpet పిఎస్లో. ఇది ఓల్డ్ పట్టిగడ్డ ఏరియాలో రిపోర్ట్ అయింది ఇది. సో దీంట్లో ఇప్పుడు ఒక సిక్స్ పర్సన్స్ని మేము అరెస్ట్ చేసాము. ఈ సిక్స్ పర్సన్స్లో ఫైవ్ మేజర్స్ ఉన్నారు, ఒకరు జూవినైల్ ఉన్నారు. సో ఇప్పుడు దీంట్లో కేస్ డీటెయిల్స్ చూస్తే, విక్టిమ్ పేరు వచ్చేసి షేక్ ఉస్మాన్. షేక్ ఉస్మాన్ అండ్ ఇప్పుడు మా మెయిన్ అక్యూజ్డ్ మొహమ్మద్ ఎజాజ్, వీళ్ళిద్దరూ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అని తెలిసింది మా ఇన్వెస్టిగేషన్లో. Childhood friends also and same residential లొకాలిటీలో ఉంటున్నారు, నేబర్స్ బేసిక్లీ. సో ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఇప్పుడు మెయిన్ అక్యూజ్డ్కి తెలిసింది ఏంటంటే, వాళ్ళ సిస్టర్ ఇన్ లో నేహా అని ఇప్పుడు ఈ కేసులో తన ఇంకా ఈ విక్టిమ్ ఒక రిలేషన్షిప్లో ఉన్నారని లాస్ట్ వన్ ఇయర్ నుంచి. అండ్ ఈ రిలేషన్షిప్ గురించి వాళ్ళ ఫ్యామిలీ అందరికీ తెలిసిపోయిన తర్వాత వాళ్ళు కొంచెం ఈ రిలేషన్షిప్ని డిసప్రూవ్ చేస్తున్నారని మాకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. సో ఈ డిసప్రూవ్ చేస్తూ అమ్మాయికి వేరే మ్యాచెస్ చూస్తున్నారు. వేరే మ్యాచెస్ చూస్తున్న క్రమంలో ఇప్పుడు మా విక్టిమ్కి ఇంకా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అమ్మాయినే చేసుకోవాలని తనకు వచ్చే మ్యాచెస్ని కొంచెం ఆయన ఆన్లైన్లో ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి ఎట్లయినా ఆ మ్యాచెస్ ఫైనలైజ్ అవ్వకుండా, తన పెళ్ళి వేరే పర్సన్స్తో అవ్వకూడదని ఆయన ట్రై చేశాడు. సో ఈ మాట ఇప్పుడున్న అక్యూజ్డ్ పర్సన్స్కి తెలిసిపోయింది. సో దాని గురించి ఇంకా కొంచెం వాళ్ళిద్దరి మధ్యలో గొడవ అవుతాం, లోకల్లోనే కొంచెం గొడవ అవుతాం, మాట మాట పెరుగుతాం జరిగింది. నిన్న పర్టికులర్గా నిన్న ఈవినింగ్ ఇప్పుడు మా విక్టిమ్ వాళ్ళ పేరెంట్స్తో, బేసిక్లీ వాళ్ళ మదర్కి చెప్పాడు ఏంటంటే, ఇప్పుడు అమ్మాయిని ఆ అమ్మాయి నేను పెళ్లి చేసుకోకపోతే నేను ఎట్లా ఉండాలా, తన లేకుండా నేను ఉండలేను, అట్లా చచ్చిపోతాను అట్లా అని కమ్యూనికేట్ చేసే వరకు వీళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం ఆర్గ్యుమెంట్ జరిగింది. ఇట్లా ఎందుకు మా అబ్బాయిని ఎందుకు ఇట్లా కంటిన్యూస్గా మేము వద్దనుకున్నాం కదా, మరి ఎందుకు ఇట్లా అవుతుందని రెండు ఫ్యామిలీస్ మధ్యలో గొడవ అయింది. ఈ గొడవ కొంచెం పెరిగి మళ్ళీ ఇప్పుడు అక్యూజ్ సైడ్ నుంచి వెళ్ళి వాళ్ళకి కొంచెం వార్నింగ్ ఇస్తాము, వేరేగా ఉండండి. సో ఇదంతా జరిగిన తర్వాత వీళ్ళు అక్యూజ్డ్ పర్సన్స్ ఇప్పుడు దీంట్లో 5 అక్యూజ్లు ఉన్నారు మెయిన్. ఇప్పుడు ఫస్ట్ దీంట్లో 6 అక్యూజ్, దీంట్లో ఒకటి juvenile Mohammed Aizaz, Mohammed Feroz, Sahil Khan, Mohammed Fazal and Mohammed Rasheed and 1 juvenile. వీళ్ళందరూ ఇది ఒకటి ప్లాన్ లాగా వేసుకొని కాలనీ దగ్గరే వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఈ విక్టిమ్ కోసం వెయిట్ చేశారు లేట్ అవర్స్లో. విక్టిమ్ వాళ్ళ సిస్టర్తో ఒక ప్లేస్ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు టైంలో వాళ్ళు అక్కడ వెయిట్ చేసి ఆ బైక్ని ఆపి ఫిట్ ఆఫ్ రేజ్ అనొచ్చు, ఆ కోపంలో ఆ కత్తితో ఫేటల్ ఇంజురీస్ ఇచ్చారు. ఫేటల్ ఇంజురీస్ అయితే మూలాన విక్టిమ్ నెక్ పార్ట్లో ఫేటల్ ఇంజురీ అయితే మూలాన he passed away. So within 12 hours of this case అందరు అక్యూజ్డ్లు, దీంట్లో మెయిన్ అక్యూజ్డ్లు అందరూ మా కస్టడీలో ఉన్నారు, వాళ్ళని రిమాండ్ చేస్తున్నాం. ఈ మాటనే we wanted to intimate the press also. ఇట్లాంటి చిన్న చిన్న ఫ్యామిలీ విషయాల మూలాన చాలాసార్లు యూత్, ఇప్పుడు దీంట్లో మీరు నోటీస్ చేస్తే అందరూ ఆల్ the accused press నోట్లో మీకు ఇస్తాము, ఆల్ the accused age ఒకడు మైనర్ కూడా ఉన్నారు. సో చాలా 18 నుంచి అనుకోవచ్చు, 17 to 24, 17 to 25 ఆ ఏజ్ గ్రూప్కి బిలాంగ్ అయ్యే accused. So our only advisory from Hyderabad city polices, ఇట్లాంటిది ఏమైనా ఉంటే ఆ ఫ్యామిలీ లెవెల్లో అయినా కొంచెం రిజాల్వ్ చేసిన, లేదంటే కొంచెం వాళ్ళు ఈ ఆవేశం కొంచెం కంట్రోల్లో పెట్టుకొని ఏదైనా మాటతో రెజల్యూషన్ చేస్తే ఇంతవరకు వచ్చేది కాదు. అండ్ అట్లాంటి దాంట్లో ఒక మనిషి ప్రాణం పోయింది. So this is the case. మేము ఇది చాలా స్విఫ్ట్గా దీంట్లో Begumpet police and along with task force help కూడా తీసుకున్నాం దీంట్లో ఈ కేసులో. అండ్ తొందరగా ఈ కేసుని అరెస్ట్ చేస్తామని, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉంది దీంట్లో, వేరే ఇంకెవరైనా అక్యూజ్ ఉన్నారా ఇవన్నీ కూడా we are verifying and ఇది తొందరగా ఫైనలైజ్ చేస్తాం. చిన్న పనులన్నీ చేసేవాళ్ళు మైనర్స్, స్టూడెంట్స్, వెరైటీ ఆఫ్ ప్రొఫెషన్స్లో ఉన్నారు వీళ్ళు. అండ్ మోస్ట్లీ చిన్నపిల్లలు if I may say 18 and within 18 to 22, like ఒక పర్సన్ కుక్గా పనిచేస్తున్నారు, ఒకరు సేల్స్ బాయ్ లాగా పనిచేస్తున్నారు. So variety of occupations, mechanic లాగా. So more than their occupation ఈ కేసులో నోట్ చేయాల్సింది ఏంటంటే చాలా చిన్న వయసు పిల్లలు అండ్ యూత్ బేసిక్లీ కొంచెం మిస్ మ్యాచెస్ చూస్తున్నారు అంటే ఏదైనా ఆన్లైన్లో ఇట్లా ఫేక్ అకౌంట్ పెట్టుకొని ఆ ఫేక్ కాన్వర్సేషన్స్ ఏదైనా ఇనిషియేట్ చేసి ఇప్పుడు ఎవరితో మ్యాచెస్ చూస్తున్నారో వాళ్ళు తన ఆన్లైన్ అకౌంట్స్ ఏమైనా ఓపెన్ చేసి చూస్తే అట్లా బేసిక్లీ అట్లా డెటర్ చేయాలని అట్లాంటి అటెంప్ట్స్ చేశాడని తెలుస్తుందండి ఇంకా ఇన్వెస్టిగేషన్లో. ఇంకా అందరు కలిసి ఉన్నారండి, అందుకే అందరు అరెస్టెడ్ ఉన్నారు. దీనిలో main accused first A1 Mohammed Aizaz. Aizaz is the main accused. ఆయన చేతిలో ఉండింది కత్తి.
అది ఇంకా చేస్తున్నాం మన ఇన్వెస్టిగేషన్. మేము అక్యూజ్ని పట్టుకుంటాం, మా మెయిన్ ప్రయారిటీ. ఇప్పుడు ఫర్దర్ మాకు ఇంకా ఇన్వెస్టిగేషన్లో చూస్తున్నాం, వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి ఏమైనా ముందు మాకు ప్రీవియస్ ఇంటిమేషన్ ఉండిందా, అట్లా ఉన్నా మేము అది వెరిఫై చేసి అట్లా దాంట్లో ఏమైనా పోలీస్ సైడ్ నుంచి ఏదైనా లాక్సిటీ ఏమైనా అట్లాంటిది ఏమైనా ల్యాప్సెస్ ఏమైనా ఉన్నాయంటే దాని మీద కూడా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాం. అందుకే ఈ ఇంత స్విఫ్ట్గా we have arrested and తొందరగా వీళ్ళని ఎందుకు చూపిస్తున్నామని ప్రెస్ మీట్ కూడా ఎందుకు పెడుతున్నామంటే, మా సైడ్ నుంచి ఏదైనా if there is something అట్లాంటివి కూడా మాకు తెలిసినాయి, అవి ఉన్నాయంటే మేము ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ఆ.